Good morning Hyderabad riders. చూడండి, ఫిబ్రవరి పదహారు నాలుగు బావు అవుతుంది పొద్దున. Bike Taxi ఇంకా స్టార్ట్ చేయలేదు. Uber, Ola, Rapido okay start చేస్తే ఇప్పుడు. కానీ ఈరోజు నేను డ్యూటీ ఏం చేయదలుచుకోలేదు. అంటే ఏం కాదంటే ఏం కాదు, ఇప్పుడు ఒక గంట చేస్తాను, అంత గంట గంటన్నర. ఇప్పుడు కూడా వీడియో ఎందుకు పెడుతున్నా అంటే మీకు ఇట్లాంటి బెనిఫిట్ ఉంటుంది ఏది బైక్ ట్యాక్సీలో. యాక్చువల్లీ నేను ఈరోజు ఫంక్షన్కి పోయేది ఉంది. మొన్నటి వరకు పోదాం, నా బండి మీద పోదాం అనుకున్నాను. నా బండి మొన్న రిపేర్కి వచ్చింది కదా, ఇంజన్ దెబ్బేసింది. నిన్న నైట్ వరకు పోవద్దు అని అనుకున్నాను, కానీ నిన్న నైట్ సడన్గా మళ్ళీ డిసైడ్ చేసుకున్నా, ఓకే వెళ్ళిపోదాం మళ్ళీ, ఎందుకంటే చుట్టాల విషయం అది, ఫంక్షన్ మళ్ళీ రాకపోతే రాలేదంటారు, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ పట్టించుకోరు కదా చుట్టాలలో, అందుకని చెప్పి పోదామని ఫిక్స్ అయిపోయినా. ఇప్పుడు ఒక గంట గంటన్నర చేసి ఈ బండి ఈ బండి మీద పోలేను, ఈ బండి మీద పోతే ఆరిపోతాను నేను. లాంగ్ పోవాలి, వంద కిలోమీటర్ పోవాలి. ఇది మనకి ఫార్టీ ఇస్తున్నట్టుంది. నిన్న మరీ దారుణంగా ఉంది. మూడు వందల పెట్రోల్ వచ్చినా కదా, ఎంత మొత్తం అయిపోయింది. నిన్న ఎంత, నేను ఎనిమిది వందల చిల్లర ఏమైంది, మొత్తం వీడియో పెట్టలేదు. నేను తక్కువ బిలో వెయ్యి రూపాయలు అయింది కాబట్టి వీడియో పెట్టలేదు నేను. కానీ మార్నింగ్ అయితే పెట్టినా కదా. ఇప్పుడు అంతే, ఇది చెప్దామని చెప్పి మీకు వీడియో తీస్తున్నాను నేను. ఒక బెనిఫిట్ ఉంటుంది అబ్బా, సడన్గా వెళ్ళిపోవచ్చు అనమాట. ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మనం యాప్స్ కూడా ఆన్ చేసి ఆఫ్ చేసుకోవచ్చు ఎప్పుడంటే అప్పుడు. ఇది చెప్దాం అనుకుని ఇంకా చాలా మైనస్లు కూడా చాలా ఉంటాయి, పెడుతూ ఉంటాను చూడండి. ఇన్స్టాగ్రామ్లో చూసేవాళ్ళు ఫాలో కండి, యూట్యూబ్లో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తారు కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ ఫాలో కావట్లేదు. ముందుగా అయితే వీడియోని లైక్ చేయండి, ఓకేనా. ఇది ఒక బెనిఫిట్ అనమాట దీనివల్ల బైక్ ట్యాక్సీలో చేస్తే. ఇంకా చాలా ఉంటాయి, ఫాలో అవుతుండండి మీరు, మీకు తెలుసుకుని ఉంటుంటాయి. ఓకే చూద్దాం. ఈరోజు ఇప్పుడే ఇంకా స్టార్ట్ చేయలేదు, చాయ్ తాగి స్టార్ట్ చేస్తా ఒక పది నిమిషాల్లో. తెలిసే మనకి ఎట్లా ఇంకా చాయ్ తాగానికి పది పది నిమిషాలు పడుతుంది. ఒక మూడు కిలోమీటర్ పోవాలి చాయ్కి. కాచిగూడ రైల్వే స్టేషన్ కాడికి పోయి స్టార్ట్ చేస్తా. వీలైతే పెడతా మళ్ళీ పోయేటప్పుడు ఏ బండి మీద పోతున్నా, ఎంత అవుతుంది అప్పటి వరకు అని చెప్పి. జస్ట్ నాకేం లేదు, నాకు ఒక పెట్రోల్ పూర్తికి ఒక నాలుగు వందల రూపాయలు కావాలి, పెట్రోల్ మందం వస్తే చాలనుకుంటున్నా. చూద్దాం. Okay, stay tune. Good evening Hyderabad riders. చూడండి నైన్ ఫిఫ్టీన్ టైం, ఫిబ్రవరి సిక్స్టీన్. మనం యాక్చువల్లీ ఈరోజు టుమ్మాని అనుకున్నాం కదా, కానీ ఆయన కూడా పొద్దున మనం నాలుగు అదే నాలుగున్నరకు వచ్చి ఒక రెండు ఆర్డర్లు కొట్టినాం. మళ్ళీ ఇప్పుడు సాయంత్రం రిటర్న్ అయ్యేటప్పుడు ఫంక్షన్కి పోయినాం, ఫంక్షన్లో అటెండ్ అయినాం. ఎడిగిడ కాదు, మళ్ళీ హండ్రెడ్ కిలోమీటర్స్ అవతల మెదక్లో మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి గారిని కూడా కలిసినాం మనం, సెల్ఫీ కూడా తిన్నాం. ఓకే చూడండి, దాని తర్వాత ఊబర్లో వన్ ట్వంటీ టూ, ర్యాపిడోలో జీరో, ఓలాలో three ninety three. One twenty two అంటే ఊబర్లో థర్టీ పోయింది. సరే పోయినాక చూసుకున్నాం మనం. వన్ ట్వంటీ టూ ఇది ఫోర్ హండ్రెడ్ అనుకో, five twenty two, total five twenty two అయింది రోజు. ప్లస్ మనం పర్సనల్గా పనులు చూసుకోం కూడా బెనిఫిట్ అని చెప్పి చెప్పుకున్నాం కదా పొద్దున కూడా మనం, ఇక ఇదే బెనిఫిట్ అనమాట. మన పనులు పర్సనల్ పనులు అయిపోతే ఎవరికి పర్మిషన్ అడిగే అవసరం ఉండదు, ఎవరికి ఏం స్వాగలు చెప్పే అవసరం ఉండదు, ఏం మన ఇష్టం. అదే నాలుగు గంటలకి వచ్చినాం, మనం ఇష్టం. ఇప్పుడు మళ్ళీ బండి చూసి ఇగో మళ్ళీ ఇంతకుముందు వీడియోలో చూసిన షార్ట్ వీడియోలో ఏది స్ప్లెండర్ ప్లస్ ఉండే, మన బండి మనకు వచ్చేసింది. జై జూపిటర్. రేపు ఒక్కరోజు కూడా మన జూపిటర్ ఉంటుంది, మన రిపేర్ అయిపోయి ఉంటుంది తెలిసి. రేపు మార్నింగ్ వేసేద్దాం. చెప్పండి, కామెంట్ చేయండి ఎంత చేస్తా అనుకుంటున్నారో. మరి రేపు మార్నింగ్ వచ్చి ఇదే జూపిటర్లో ఇప్పుడు పోయి పెట్రోల్ పంపిద్దాం. ఇప్పుడు పెట్రోల్ మీకు రీడింగ్ చూపినే రీడింగ్ మార్నింగ్ చూపిస్తా, ఎందుకంటే ఇప్పుడు పెట్రోల్ వచ్చాక ఇంకో రెండు మూడు కిలోమీటర్లు పెరుగుతుంది, కొంచెం ముందుకు దూరం ఉందడా. ఓకే, చెప్పండి, కామెంట్ చేయండి. రేపు పొద్దున ఎంత అవుతుంది అనుకుంటారు? అసలు మండే కదా జూపిటర్ మీద మధ్యాహ్నం వరకు. మధ్యాహ్నం అంటే రేపు మనం ఎట్లా పదిన్నరకి ఇచ్చేస్తాం బండి కాబట్టి పదిన్నర వరకు ఎంత అవుతుందో కామెంట్ చేయండి. ఓకే, మొత్తం మీద ఈరోజు ఫైవ్ ట్వంటీ టూ ఖర్చు వెళ్ళిపోయింది మనది. అటు మీదకి పోయిన ఆ పెట్రోల్ ప్లస్ మన రేపటి పెట్రోల్ ఉండలేని మీదకి పోయి వచ్చే వరకు ఎంత అయింది నాకు ఆ బండి మీద స్ప్లెండర్ మీద four hundred rupees, three hundred rupees petrol పంపించినా ఇంకా వన్ హండ్రెడ్ రూపీస్ ఇవ్వాలి మన ఫ్రెండ్ గానికి, ఇచ్చేస్తాం మెల్లగా. ఫోర్ హండ్రెడ్ రూపీస్లో పోయి వచ్చినా హండ్రెడ్ రూపీస్ హండ్రెడ్ రూపీస్ దీంట్లో వచ్చింది మనకు పెట్రోల్. రేపు పొద్దున నడిచిపోతుంది. Okay, subscribe.